భారతమాత ముద్దుబిడ్డ, స్ఫూర్తి ప్రదాత వాజ్పేయి శత జయంత్యోత్సవాల్లో భాగంగా రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి తన కార్యాలయంలో బీజేపీ జెండా ఆవిష్కరించారు. భారతమాత ముద్దుబిడ్డ, మనందరికీ స్ఫూర్తి ప్రదాత వాజ్పేయి గారి శత జయంత్యోత్సవాల్లో భాగంగా ఎంపీ కార్యాలయం నందు రాజమండ్రి ఎంపీ శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి నూతన బీజేపీ జెండాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, స్ట్రీట్ సెక్రటరీ బొమ్ముల దత్తు, రేలంగి శ్రీదేవి, నర్సిపల్లి హారిక, అడబాల రామకృష్ణ, యనమల రంగబాబు, అధికార లక్ష్మి, పరిమి రాధ, ఆనాపు యేసు, కురగంటి సతీష్, ఏపీఆర్ చౌదరి, వీర వీరాంజనేయులు, తగరం సురేష్, నరేష్ కుమార్ యాదవ్, పడాల నాగరాజు, పైబోయిన సురేంద్ర, శ్రీ విద్య, జీవి రత్నారెడ్డి, కొల్లాపూర్ శ్రీను, రాము సుబ్రహ్మణ్యం, లలిత్ జైన్, హీరా జైన్ తదితరులు పాల్గొన్నారు.
నిన్ననే మనం అందరం కూడా చూసాము, రాజమండ్రిలో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని అద్భుతంగా ఇక్కడ ప్రతిష్ఠించుకోవడం జరిగింది. దానికి ఛత్తీస్గఢ్ సీఎం అయినటువంటి విష్ణుదేవ్ సాయి గారు వారు రావడం, అదేవిధంగా పివిఎన్ మాధవ్ గారి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాలు ఖచ్చితంగా ప్రతిష్ఠించాలి అని చెప్పి నిర్ణయించడం, ఇరవై జిల్లాల్లో వీటిని ఈ నెల ఇరవై ఐదు అంటే రేపు అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఇరవై జిల్లాల్లో విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి అని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. దానిలో భాగంగానే నిన్న రాజమండ్రిలో కూడా మనం విగ్రహ ప్రతిష్ఠ చేసుకున్నాము. ప్రతి ఒక్కరూ కూడా అక్కడ మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి గుణగణాల గురించి, అదేవిధంగా వారు దేశానికి అందించినటువంటి సుపరిపాలన కావచ్చు, దేశ అభివృద్ధికి వేసినటువంటి పునాది కావచ్చు, లేదా రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడి అంటే అవినీతి రహితమైనటువంటి పాలన దేశానికి అందిస్తూ నిర్మాణాత్మకమైనటువంటి ఒక విపక్ష నేతగా ఏ విధంగా వారు దోహదపడగలరో వారి జీవితాన్ని కనుక మనం అర్థం చేసుకున్నట్లయితే, అవగాహన చేసుకున్నట్లయితే సుస్పష్టంగా అర్థమయ్యేటువంటి విషయం. కనుక అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని మాత్రమే ప్రతిష్ఠించడం కాకుండా వారితో సన్నిహితంగా ఉన్నటువంటి వారిని కూడా అక్కడికి ఆహ్వానించి, అంటే నిన్న విష్ణుదేవ సాయి గారు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారితో సన్నిహితంగా ఉన్నటువంటి వారే, అటువంటి వారిని పిలిచి కూడా వారి యొక్క అనుభవాల్ని కూడా ప్రజలతో పంచుకోవడం జరిగింది.